ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడిప్పుడు వచ్చిన ఒక బ్రేకింగ్ అప్డేట్ తెలుసుకుందాం. తిరుపతిలో భారీ అగ్ని ప్రమాదం, భయంతో పరుగు తీసిన భక్తులు. అసలు ఏం జరిగింది వివరాలు తెలుసుకున్న వీడియో పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. లేటెస్ట్ అప్డేట్స్ అన్ని కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోను ఒక లైక్ చేశారంటే మరింత మందికి ఇన్ఫర్మేషన్ చేరుతుంది. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. తిరుపతిలో భారీ అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. భయంతో పరుగు తీశారు భక్తులు. అసలు ఏం జరిగింది చూస్తే, తిరుపతిలో భారీ అగ్ని ప్రమాద ఘటన వెలుగు చూసింది. గోవిందరాజస్వామి ఆలయ సమీపంలో ఈరోజు తెల్లవారుజామున అగ్ని ప్రమాదం జరిగింది. ఎగిసి పడుతున్న మంటలను చూసి భయంతో భక్తులు పరుగులు తీశారు. వివరాల ప్రకారం చూస్తే తిరుపతిలో అగ్ని ప్రమాదం జరిగింది. గోవిందరాజస్వామి ఆలయం సమీపంలోని ఒక షాపులో మంటలు చెలరేగాయి. అందరికీ తెలుసు, గోవిందరాజస్వామి ఆలయం ఎదురుగుంటా షాపులు అయితే కనుక పక్క పక్కనే ఉంటాయి. పెద్ద పెద్ద షాపులు, చాలా కొంచెం క్రౌడీగా కూడా ఉంటుంది ఆ ఏరియాలో అయితే కనుక. అయితే తెల్లవారుజామున ఈ మంటలు చెలరేగాయని చెప్తున్నారు. దీంతో ఆలయం ముందున్న చలువ పందిళ్ళకి, అక్కడ పెద్ద పందిళ్ళు అయితే వేసేసి ఉంటాయి ఆ వీధి నిండా కూడా, ఆ పందిళ్ళకి మంటలు అంటుకున్నాయి. భారీగా ఎగసిపడుతున్న మంటలను చూసి స్థానికులందరూ కూడా ఫైర్ సిబ్బందికి సమాచారం అందజేశారు. వెంటనే అప్రమత్తమైన ఫైర్ సిబ్బంది అక్కడికి చేరుకొని మంటలను అదుపు చేశారు. ఈ ప్రమాదం కారణంగా షాపులో ఉన్నటువంటి ఇత్తడి సామాన్లు, బొమ్మలు అన్ని కూడా దగ్ధమయ్యాయి. ఈ ఘటనపై మరింత సమాచారం అయితే తెలియాల్సి ఉంది. అంటే అసలు మంటలు ఎందుకు అంటుకున్నాయి ఏంటని వివరాలు అయితే తెలియాల్సి ఉంది. సో లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి.